మన భారతదేశం పురాతన చరిత్ర కలిగిన దేశం మాత్రమే కాదు, లెక్కలేనన్ని సజీవ రహస్యాలకు నిధి లాంటిది. మన దేశంలో ఉన్న రహస్యాలు ఇప్పటికీ ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తాయి. ఇక్కడి పురాతన రాళ్ళు కూడా కథలు చెప్తాయంటారు. ఈ రోజు మనం చరిత్ర పుస్తకాన్ని తెరిచి భారతదేశానికి సంబంధించిన 11 రహస్యమైన విషయాల గురించి తెలుసుకోబోతున్నాం. మన దేశం గురించిన రహస్యమైన ప్రదేశాల గురించి తెలుసుకున్నప్పుడు మీరు కూడా ఆశ్చర్యపోవడమే కాకుండా మన దేశం ఎంత అద్భుతమైనది అన్న నిజాన్ని తెలుసుకుంటారు. సో ఇక ఆలస్యం చేయకుండా మన దేశంలో ఉన్న ఆ 11 రహస్యమైన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. గ్లోబల్ చాట్స్ తెలుగు ప్రేక్షకులకి స్వాగతం. నంబర్ 1, తమిళనాడులోని బృహదీశ్వర ఆలయం. తమిళనాడులోని బృహదీశ్వర ఆలయం కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, ఇంజనీరింగ్ యొక్క అద్భుతం అని చెప్పాలి. నేటి ఇంజనీర్లు కూడా ఆశ్చర్యపోయేలా చేస్తుంది ఈ కట్టడం. ఈ ఆలయం 1000 సంవత్సరాలకు పైగా పురాతనమైనది. ఈ ఆలయం పైభాగంలో 80 టన్నుల బరువున్న రాయి నిలబెట్టారు. అది గ్రానైట్ రాయితో తయారు చేయబడింది. ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే 1000 సంవత్సరాల క్రితం క్రెయిన్లు కానీ ఆధునిక యంత్రాలు కానీ లేనప్పుడు అంత బరువైన రాయిని 216 అడుగుల ఎత్తులో ఎలా పెట్టారు అనేది. ఈ ఆలయం గురించిన మరొక రహస్యమైన విషయం ఏంటంటే మధ్యాహ్నం దాని ప్రధాన శిఖరం యొక్క నీడ నేలపై పడదు. అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇది ఆ కాలపు వాస్తు శిల్పుల అద్భుతమా, లేదా దాని వెనక మనకింకా అర్థం కాని శాస్త్రం ఏదైనా ఉందా? ఈ ఆలయం నిర్మాణంలో సిమెంట్ లేదా ప్లాస్టర్ లాంటిది ఉపయోగించలేదు. ఇంటర్లాకింగ్ టెక్నిక్ ద్వారా రాళ్లను ఒకదానిపై ఒకటి ఉంచారు. 1000 సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరకుండా ఆ రాళ్లు అలాగే ఉన్నాయి. ఈ ఆలయం శివుని విశ్వాసానికి కేంద్రంగా మాత్రమే కాకుండా మన ప్రాచీన భారతీయ నాగరికత యొక్క జ్ఞానం మరియు విజ్ఞానం గురించి గర్వపడేలా చేస్తుంది. నంబర్ 2, Meghalaya లోని Root bridges. Meghalaya లోని దట్టమైన అడవులలో ప్రకృతి యొక్క అద్భుతం చూడొచ్చు. ఉప్పొంగి ప్రవహించే నదులపై సిమెంట్ లేదా ఇనుముతో కాకుండా చెట్ల వేళ్లతో నిర్మించిన వంతెనలుంటాయి. కాశీ మరియు జయంతి జనజాతి ప్రజలు శతాబ్దాలుగా రబ్బరు చెట్టు యొక్క వేళ్లను వంతెన ఆకారంలోకి మలుస్తున్నారు. అది క్రమంగా పెరుగుతూ నదికి ఒకవైపు నుండి మరొక వైపు చేరుకుంటుంది. అలా ఒక బలమైన వంతెన రూపాన్ని సంక్రమించుకుంటుంది. ఈ వంతెనలు నిర్మించడానికి 15 నుండి 20 సంవత్సరాలు పడుతుంది. కానీ కాలక్రమేణా అవి బలహీనంగా మారకుండా మరింత బలంగా మారుతుంటాయి. కొన్ని వంతెనలు 500 సంవత్సరాల కంటే పాతవి. ఈ వంతెనలు ఒకే సమయంలో 50 మంది బరువును సులభంగా మోయగలవు. ఈ వంతెనలు నేటి ఆధునిక ఇంజనీరింగ్ మరియు ఆర్కిటెక్చర్ను కూడా ఆశ్చర్యపోయేలా చేస్తాయి. అసలు అక్కడి వ్యక్తులు ఈ అద్భుతమైన కళను ఎలా నేర్చుకున్నారు? ఎటువంటి జ్ఞానం లేకుండా, ఎటువంటి యంత్రాలు లేకుండా వారికి అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఈ వంతెనలు కేవలం మార్గం కొరకే కాకుండా మనిషి మరియు ప్రకృతి మధ్య ఉన్న సంబంధాన్ని ఇంకా బలపరుస్తుంది. నంబర్ 3, కుద్రేముఖ్, కర్ణాటక. కర్ణాటకలోని అందమైన పర్వతాల మధ్య దాగి ఉన్న ఈ ప్రదేశం పేరు కుద్రేముఖ్. కన్నడలో కుద్రేముఖ్ అంటే గుర్రం ముఖం అని అర్థం. ఈ పర్వతాన్ని కొద్ది దూరం నుండి చూస్తే అదొక గుర్రం ముఖంలా కనిపిస్తుంది. కేవలం అది ఒక అద్భుతం మాత్రమే కాదు, దాంతో ముడిపడి ఉన్న కథలు మరియు నమ్మకాలు దాన్ని మరింత రహస్యంగా చేస్తాయి. అక్కడి స్థానికులు ఈ పర్వతం ఒక సాధారణ పర్వతం కాదని దైవిక శక్తికి చిహ్నం అని నమ్ముతారు. కొంతమంది ఈ పర్వతంలో ఖనిజాలు మరియు మూలకాలు ఉన్నాయని, వాటిని ఇప్పటి వరకు ఆధునిక శాస్త్రం కూడా కనుగొనలేకపోయిందని చెబుతుంటారు.
ఒక్కసారి ఆలోచిస్తే ఈ ప్రకృతి అంత పెద్ద పర్వతంపై ఒక జంతువు ముఖాన్ని అంత ఖచ్చితంగా ఎలా చెక్కిందో అని అనిపిస్తుంది. ఇది కేవలం ఒక కోఇన్సిడెన్సా లేదా దాని వెనకాల ఏదైనా లోతైన రహస్యం ఉందా? కొంతమంది దీన్ని పురాతన గ్రహాంతర వాసులతో అనుబంధిస్తారు. బహుశా వారు దీన్ని ఒక సిగ్నల్ లేదా ఒక గుర్తింపులా మార్చుకున్నారని నమ్ముతారు. నేటికి ట్రెక్కర్స్ మరియు శాస్త్రవేత్తలు ఇక్కడికి వస్తూ ఉంటారు. కానీ ఆ గుర్రం ముఖం వెనుక ఉన్న రహస్యం ఇప్పటి వరకు ఎవరూ తెలుసుకోలేకపోయారు. నంబర్ 4, శ్యామలా లేక్. ప్రశాంతమైన మరియు పవిత్రమైన ఉత్తరాఖండ్ భూమిపై ఉన్న శ్యామలా లేక్ దాని అందానికి మరియు రహస్యానికి ప్రసిద్ధి చెందింది. ఈ సరస్సును స్వామి వివేకానంద ఆశ్రమంగా కూడా గుర్తిస్తారు. కానీ స్థానికుల ప్రకారం ఈ సరస్సు కొన్ని వింత సంఘటనలకు నిలయం అని చెబుతుంటారు. ఈ సరస్సులోని నీటి మట్టం కాలానికి మరియు వర్షాలకు సంబంధం లేకుండా తగ్గుతూ నిండుతూ ఉంటుంది. కొన్నిసార్లు అది పొంగి పొర్లుతుంది, మరికొన్నిసార్లు దాంట్లో నీరు లోతు వరకు తగ్గిపోతాయి. దీని వెనక ఉన్న కారణాలు ఇప్పటి వరకు ఎవరికీ అర్థం కాలేదు. కొంతమంది దీన్ని మహాభారత కాలంతో అనుబంధిస్తారు. పాండవులు తమ వనవాస సమయంలో ఇక్కడ సమయం గడిపారని నమ్ముతారు. స్థానిక జానపద కథలలో ఈ సరస్సు కింద ఒక మిస్టీరియస్ ప్రపంచం లేదా ఒక పురాతన నగరం ఉందని, ఇలా నీరు తగ్గుతూ పొంగుతూ ఉండడానికి ఆ ప్రపంచంలోని సంఘటనలకు సంకేతం అని చెబుతుంటారు. ప్రశాంతంగా కనిపించే ఈ సరస్సు కింద నిజంగా మరో ప్రపంచం ఉందా, లేదా నీరు తగ్గడం పొంగి పొరలడం వెనకాల శాస్త్రీయ కారణాలు ఏమైనా ఉన్నాయా? ఈ రహస్యం ఇప్పటి వరకు ప్రశాంతంగా కనిపించే ఈ సరస్సు లోపలే దాగి ఉంది. నంబర్ 5, ఫతేపూర్ సిక్రీలోని బులంద్ దర్వాజా. ఫతేపూర్ సిక్రీ బులంద్ దర్వాజా ప్రపంచంలోని అతిపెద్ద ద్వారం. మొదటి చూపులో ఇది మొఘల్ చక్రవర్తి అక్బర్ గుజరాత్పై విజయానికి చిహ్నంగా కనిపిస్తుంది. కానీ దాని విశాలమైన నిర్మాణం అనేక లోతైన ప్రశ్నలు లేవనెత్తుతుంది. విజయానికి చిహ్నంగా ఇంత పెద్ద మరియు ఖరీదైన ద్వారాన్ని నిర్మించాల్సిన అవసరం అసలు ఏంటి? దీని ఎత్తు దాదాపు 15 అంతస్తుల భవనానికి సమానంగా ఉంటుంది. కొంతమంది చరిత్రకారులు ఇది కేవలం ఒక ద్వారం కాదని అక్బర్ శక్తి మరియు సామ్రాజ్యం యొక్క గొప్పతనానికి మరియు అతని అహంకారానికి నిదర్శనమని నమ్ముతారు. కానీ కొంతమంది సిద్ధాంతకారుల ప్రకారం ఈ ద్వారం కింద రహస్య మార్గాలు మరియు కారిడార్స్ ఉన్నాయని, అవి నేరుగా ఆగ్రా కోట వరకు వెళ్తాయని అంటారు. మరొక రహస్యం దాని నిర్మాణం. ఇది దూరం నుండి చిన్నగా కనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళిన కొద్దీ అతి భారీ నిర్మాణంగా కనిపిస్తుంది. ఇది కేవలం వాస్తుకళ యొక్క అద్భుతమా, లేక దీని వెనుక ఏదైనా లోతైన ఉద్దేశం ఉందా? అక్బర్ తన విజయాన్ని ప్రపంచానికి చూపించాలనుకున్నాడా, లేదా ఈ ద్వారం ద్వారా మరేదైనా సందేశం ఇవ్వాలనుకున్నాడా? బులంద్ దర్వాజా ఇప్పటికీ నిశ్శబ్దంగా అంత ఎత్తుగా నిలుస్తూ దాని నిర్మాణం యొక్క నిజమైన ఉద్దేశాన్ని దానిలోనే దాచుకుని ఉంది. నంబర్ 6, జంతర్ మంతర్, జైపూర్. జైపూర్లోని జంతర్ మంతర్ కేవలం రాళ్ల నిర్మాణం కాదు, ఆకాశంలోని రహస్యాలను ఛేదించే భారీ యంత్రం లాంటిది. సుమారు 300 సంవత్సరాల క్రితం రాజా సవాయ్ జైసింగ్ దీన్ని నిర్మించాడు. ప్రపంచంలో టెలిస్కోప్ లేదా ఆధునిక పరికరాలు లేని కాలంలో ఇది నిర్మించబడింది. ఇక్కడ ఉంచబడిన యంత్రాలు సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రాల గతిని ఎంత ఖచ్చితమైన రీతిలో చూపిస్తాయంటే నేటి శాస్త్రవేత్తను కూడా ఆశ్చర్యపరుస్తాయి.
ఇది ప్రపంచంలోని అతిపెద్ద సన్ డయల్ అని చెప్పొచ్చు. ఇక్కడున్న సామ్రాట్ యంత్ర సమయాన్ని కేవలం 2 సెకండ్ల డిఫరెన్స్ తో చెప్పగలదు. ఒక్కసారి ఆలోచించండి, సూర్యకాంతి మరియు నీడల ఆధారంగా అంత ఖచ్చితమైన సమయాన్ని అసలు ఎలా కొలవగలరు? ఇక్కడ ఉన్న కొన్ని యంత్రాలు గ్రహాలను అంచనా వేయగలవు, గ్రహణం గురించి చెప్పగలవు మరియు రాశి చక్రాల స్థితిని కూడా చూపించగల యంత్రాలు ఇక్కడ ఉన్నాయి. ఆ రోజుల్లో ఎటువంటి సాంకేతికత లేకున్నా ఇంత పెద్ద మరియు ఖచ్చితమైన ఖగోళ అబ్జర్వేటరీని తయారు చేయడం అంటే ఒక అద్భుతం కంటే తక్కువేమీ కాదు. అసలు రాజా జయసింగ్ దగ్గర ఎలాంటి జ్ఞానం ఉండేది? గణితం మరియు జ్యోతిష్య శాస్త్రం యొక్క మాయాజాలమా, లేదా మనం కోల్పోయిన ఏదైనా పురాతన శాస్త్రమా? జంతర్ మంతర్ ఇప్పటికీ నిశ్శబ్దంగా ఆకాశంలోని నక్షత్రాలను చూస్తూ దాని నిర్మాణం యొక్క రహస్యాన్ని తనలోనే ఇముడ్చుకుంది. నంబర్ 7, హిమాచల్ ప్రదేశ్లోని భూత్నాథ్ మందిర్. హిమాచల్ ప్రదేశ్ యొక్క ప్రశాంతమైన లోయలో భూత్నాథ్ ఆలయం దాని అందానికి మాత్రమే కాకుండా దాని మిస్టీరియస్ స్టోరీస్కు కూడా ప్రసిద్ధి చెందింది. స్థానిక ప్రజల నమ్మకాలు మరియు కథల ప్రకారం ఈ ఆలయాన్ని మానవులు నిర్మించలేదు. శివుని ఆరాధించే అసురులు ఒక్క రాత్రిలోనే స్వయంగా నిర్మించారంటారు. మరిన్ని కథల ఆధారంగా మండి రాజుకి ఈ ప్రదేశంలో ఒక శివలింగం దొరుకుతుంది. శివుడు అతని కలలో కనిపించి ఇక్కడ ఒక ఆలయాన్ని నిర్మించాలని ఆదేశిస్తాడు. మరుసటి రోజు ఉదయం రాజు అక్కడికి చేరుకున్నప్పుడు అక్కడ అప్పటికే ఒక అద్భుతమైన ఆలయం నిర్మించి ఉండడం చూసి ఆశ్చర్యపోతాడు. నేటికి ఈ ఆలయాన్ని చూస్తుంటే దీన్ని నిర్మించడానికి చాలా సమయం పట్టింది అని అనిపిస్తుంది. కానీ ఒకే రాత్రిలో ఇంత పెద్ద మందిరం ఎలా నిర్మితమైంది అనేదానికి ఎవరి దగ్గర సమాధానం లేదు. మహాశివరాత్రి సమయంలో ఇక్కడ ఒక వింత శక్తి అనుభూతి చెందుతారు. బహుశా అదృశ్య శక్తులు ఇప్పటికీ ఇక్కడే ఉన్నట్లుగా. ఇది కేవలం జానపద కథనా, లేదా ఈ ఆలయ నిర్మాణం వెనుక నిజంగా ఏదైనా దైవిక శక్తి ఉందా? ఇలాంటి ప్రశ్నలు ఇప్పటికీ మండి ప్రదేశంలో ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. Number 8, Shaligram stones. Shaligram నల్లని నునువైన మరియు గుండ్రని రాళ్ళు హిందూ మతంలో Vishnu స్వరూపం అని నమ్ముతారు. ఇవి సాధారణ రాళ్ళు కాదు. ఇవి మిలియన్ సంవత్సరాల పురాతనమైన సముద్ర జీవులకు సంబంధించినవి. వీటిని ఎమోనైట్ అని పిలుస్తారు. కానీ ఇక్కడ రహస్యం ఏంటంటే ఈ పవిత్రమైన రాళ్ళు నేపాల్లోని గన్కే నదిలో మాత్రమే ఎందుకు కనిపిస్తాయి? వీటిని మరింత రహస్యమయంగా చేసేది ఆ రాళ్ల లోపల ఉన్న చక్రం లాంటి గుర్తులు. ప్రతి శాలిగ్రామ్లో ఒకటి కంటే ఎక్కువ చక్రపు గుర్తులుంటాయి. అవి సహజంగానే ఏర్పడతాయి. ఈ చక్రాలు ఖచ్చితమైన ఆకారంతో మరియు అందంగా కనిపిస్తాయి. వాటిని ఎవరైనా కళాకారులు తయారు చేసినట్టే ఉంటాయి. శాస్త్రవేత్తలు దీనిని జీవాత్మకంగా మారే ప్రక్రియ అని పిలుస్తారు. కానీ ప్రతి రాయిలో ఆ ప్రత్యేక గుర్తులు ఎందుకు మరియు ఎలా ఏర్పడ్డాయో వారు కూడా చెప్పలేకపోతారు. హిందూ గ్రంథాల ప్రకారం ఈ చక్రాల సంఖ్య ఆధారంగా వాటిని Vishnu యొక్క 24 అవతారాలకు చిహ్నాలుగా పరిగణిస్తారు. లక్షలాది సంవత్సరాల నాటి జీవాశ్మం యొక్క ప్రత్యక్ష సంబంధం మనిషి యొక్క విశ్వాసంతో ఎలా అనుసంధానించబడింది? ఇది కేవలం ఒక రాయేనా, లేదా దానిలో నిజంగా ఏదైనా దైవిక శక్తి ఉందా? దీనికి సమాధానం ఇప్పటికీ సైన్స్ మరియు విశ్వాసం మధ్యలో ఉండిపోయింది. నంబర్ 9, తాలకాడ్, కర్ణాటక. కర్ణాటకలోని కావేరీ నది ఒడ్డున ఉన్న తాలకాడ్ ఇసుక కింద పూడ్చి వేయబడిన నగరం మరియు ఒక రాణి శాపంగా చెబుతారు. 1612లో మైసూర్ రాజు ఈ ప్రాంతంపై దాడి చేసినప్పుడు రాణి అలమలమ్మ తనను మరియు తన కుటుంబానికి సంబంధించిన మహిళలను కాపాడడానికి కావేరీ నదిలోకి దూకుతుంది. కానీ ఆమె చనిపోయే ముందు తాలక్కాడ్ ఇసుకలో పాతిపెట్టబడాలి అని, అలాగే మైసూర్ రాజులు పిల్లలను కనే ఆనందాన్ని ఎప్పటికీ పొందకూడదు అని శపిస్తుంది. ఆశ్చర్యకరంగా ఆ రోజు నుండి తాలక్కాడ్ నగరం క్రమంగా ఇసుకలో కూరుకుపోవడం ప్రారంభించింది. ఈ రోజు వరకు అక్కడ 30కి పైగా దేవాలయాలు ఇసుకలో కూరుకుపోయి ఉన్నాయి. అది మాత్రమే కాకుండా ఆమె శాపం యొక్క ప్రభావం మైసూర్ రాజు కుటుంబాన్ని కూడా ప్రభావితం చేసింది. వారికి ఎప్పుడూ పిల్లలు పుట్టలేదు. వారు ఎప్పుడు కూడా బంధువుల బిడ్డలను దత్తత తీసుకుని వారి వంశాన్ని ముందుకు తీసుకెళ్లేవారు. నదీ ప్రవాహంలో మార్పు వల్ల ఇలా జరిగింది అని శాస్త్రవేత్తలు చెబుతారు. కానీ ఇలా ఒకే నగరం ఇసుకలో ఎందుకు కూరుకుపోయింది? మరియు ఆ రాజు కుటుంబానికి పిల్లలు పుట్టకపోవడం వెనుక కారణం ఆ రాణి పెట్టిన శాపమేనా? ఈ రహస్యాలు ఇప్పటికీ తలక్కాడ్ ఇసుకలో ఒక సజీవ వాస్తవంగా పాతిపెట్టబడ్డాయి. నంబర్ 10, సోన్ బండార్ కేవ్స్. బీహార్లోని రాజ్గిరి పర్వతాలలో ఉన్న సోన్ బండార్ గుహల్లో నిజంగానే దాని పేరులో ఉన్నట్టుగా బంగారం గని దాగి ఉంది. మగధరాజు బింబిసారా తన అమూల్యమైన నిధిని ఈ గుహల్లో ఎక్కడో దాచిపెట్టాడని, ఆ నిధిని ఒక రహస్యమైన ద్వారం వెనకాల పెట్టి ఎవరూ తెరవలేని తాళం వేశాడని చెప్తారు. ఆ తలుపులపై ఏదో లిపిలో వ్రాయబడి ఉందని, వాటిని నేటికి గొప్ప చరిత్రకారులు మరియు భాషావేత్తలు కూడా పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారని చెబుతారు. ఆ తలుపు తెరవడానికి రహస్యం ఈ లిపిలోనే దాగి ఉందని చెబుతారు. ఆ నిధిని పొందడానికి బ్రిటిష్ వాళ్ళు ఆ తలుపు మీద ఫిరంగి గుళ్ళను కూడా పేల్చారు. కానీ ఆ తలుపు చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయింది. ఫిరంగి గుండెను కూడా తట్టుకుని అలాంటి తలుపును అసలు ఎలా తయారు చేశారు? దాని వెనకాల నిజంగా వేల కోట్ల నిధి దాగి ఉన్నాయా, లేదా ఇది కేవలం ఒక కథనేనా? ఈ గుహల్లో ఆ విలువైన నిధితో పాటు ఇంకా పరిష్కారం కాని ఎన్నో రహస్యాలు అలాగే ఉండిపోయాయి. Number 11, Jogeshwari caves. Mumbai లాంటి అతిపెద్ద నగరం మధ్యలో భారతదేశంలోని పురాతనమైన మరియు అతిపెద్ద గుహలలో ఒకటైన జోగేశ్వరి కేవ్స్ ఉన్నాయి. ఈ గుహలు దాదాపు 1500 సంవత్సరాల పురాతనమైనవి. బయట నుండి చూస్తే సాధారణంగా కనిపించే ఈ గుహలు లోపల నుండి అంతే మిస్టీరియస్గా మరియు విశాలంగా ఉంటాయి. ఈ గుహలను ఒకే పెద్ద పర్వతాన్ని చెక్కి తయారు చేశారు. ఈ గుహల లోపల ఉన్న స్తంభాలు, విగ్రహాలు మరియు పొడవైన కారిడార్లను చూస్తే ఇవన్నీ కేవలం సుత్తి లాంటి పరికరాలతో తయారు చేయబడ్డాయంటే నమ్మడం కష్టమవుతుంది. కానీ అత్యంత భయానకమైన మరియు రహస్యమైన విషయం ఏంటంటే దాని లోపల ఉండే చీకటిలోని వింతైన మార్గాలు. ఈ గుహల్లో ఒక వింత శక్తి అనుభూతి చెందుతారని చెప్తారు. చాలా మంది ఇక్కడ వింత స్వరాలు విన్నామని, నీడలు చూశామని చెబుతుంటారు. కొంతమంది చరిత్రకారులు ఇది మొదటి బౌద్ధ దేవాలయమని, ఆ తర్వాత హిందూ దేవాలయంగా రూపాంతరం చెందింది అని నమ్ముతారు. అందుకే ఇక్కడ అద్భుతమైన శక్తిని అనుభూతి చెందుతారా, లేదా ఈ చీకటి కారిడార్లో ఇంకా బయటపడని రహస్యం ఏమైనా దాగి ఉన్నాయా? ఇవి మన భారతదేశంలో దాగి ఉన్న కొన్ని రహస్య ప్రదేశాలు. మీకు ఈ ప్రయాణం ఎలా అనిపించింది? ఇంకా ఇలాంటి ఎన్నో రహస్యాలు మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. అలాంటి ఎన్నో రహస్యాలను మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తాను. ఈరోజు ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి.
ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చింటే మా గ్లోబల్ చాట్స్ తెలుగు ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.